ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. దీపావళి అమావాస్య రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ధనలక్ష్మి పూజ చేసుకుంటాము. అయితే మార్వాడీలు రహస్యంగా లక్ష్మీదేవిని నిశిత సమయంలో అంటే అర్ధరాత్రి సమయంలో పన్నెండు తర్వాత లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తారండి. అయితే ఈ పూజ చేసే సమయంలో ఎవ్వరు చూడకుండా ఈ పూజనైతే చేసుకుంటారు. అంతేకాదండి, ఈ నిశిత సమయంలో లక్ష్మీదేవిని ఆరాధన చేయడం వలన ఆ సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి సూక్ష్మ రూపంలో ప్రవేశిస్తుంది. అంతేకాదండి, సింహ లగ్నంలో ఈ పూజను చేయడం వలన సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి మార్వాడీలు ఎక్కువగా దీపావళి అమావాస్య రోజు పన్నెండు తర్వాత ఈ పూజనైతే చేసుకుంటారండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నిశిత సమయం వచ్చేసి పన్నెండు ఇరవై నిమిషాల నుండి రెండు నలభై నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో మనం ఈ పూజను చేసుకోవాలి. అయితే దానికోసం ముందుగా మనం ఈ విధంగా ఉత్తర ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలండి. ముందుగా మనం నేలను శుభ్రం చేసి పసుపుతో అలకి బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టాలి. ఆ తర్వాత ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటను కూడా పసుపుతో అలకి లక్ష్మీ కుబేర ముగ్గునైతే పెట్టాలండి. ఇది వచ్చేసి కుబేర ముగ్గు. తర్వాత మనం లక్ష్మీదేవి చిత్రపటం లేదంటే విగ్రహం కనుక ఉంటే విగ్రహాన్ని ఈ విధంగా అష్టదళం ముగ్గు పైన పెట్టాలండి. తర్వాత ఈ సమయంలో అమావాస్య రోజు ఐదు దీపాలు వెలిగించాలి. ఐదు కొత్త మట్టి ప్రమిదలు తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తిని ఏక ఒత్తిగా చేసి మనం దీపాన్ని అయితే వెలిగించాలండి. ఏకహారతితో ఈ దీపాన్ని వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవికి మల్లెపూలు, అలాగే తామర పువ్వు లేదంటే పారిజాతపు పువ్వులు లేదా చామంతి పువ్వులతో ఈ విధంగా అందంగా అలంకరించి మనం పూజ చేయాలి. అయితే పూజ చేసే సమయంలో మనం చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా ఉండి పూజనైతే చేయాలండి. అంతేకాదండి, అర్ధరాత్రి సమయంలో పూజ చేయడానికి వీలు కాని వారు కనీసం పూజ గదిలోనైనా సరే నిత్య దీపారాధన అంటే మనం సాయంత్రం ప్రదోష కాలంలో దీపం అయితే వెలిగిస్తామండి. ఆ దీపంలో ఇంకాస్త కొద్దిగా ఆయిల్ పోసి నూనె వడ్డించి తర్వాత దీపాన్ని వెలిగించి కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారిని మనసులో ధ్యానించుకుంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి దీపావళి అమావాస్య రోజు మధ్యరాత్రి సమయంలో పన్నెండు తర్వాత ఈ పూజనైతే చేసుకోవాలండి. నిజంగా ఒక్కసారైనా సరే మీరు దీపావళి అమావాస్య రోజు రాత్రి పన్నెండు తర్వాత ఈ పూజ విధానాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా మీకు ఆ సంవత్సరం ఎంత బాగా కలిసి వస్తుందో మీకే తెలుస్తుంది. దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవి సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటుంది. అంతేకాదండి, ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి భూ సంచారం చేస్తూ ఉంటుంది. ధనత్రయోదశి, నరక చతుర్థి, అలాగే దీపావళి అమావాస్య ఈ మూడు రోజులు లక్ష్మీదేవి భూ సంచారం చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఎవరైతే లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తూ ఉంటారో అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూలోకానికి వస్తుంది కనుక ఆ రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తాము. అయితే మొట్టమొదటిసారిగా లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూలోకానికి వచ్చినప్పుడు కుబేరుడు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేసిండు. కాబట్టి డబ్బు పైన ఆధిపత్యం మొత్తం కుబేరుడిదే. స్వయంగా లక్ష్మీదేవియే వరంగా ప్రసాదించింది. కాబట్టి ఎవరైతే ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తారో అలాంటి వారికి డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అంతేకాదండి, ఈరోజు లక్ష్మీదేవిని నూట ఎనిమిది రూపాయి నాణాలతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అర్చన చేసుకోవాలి. తర్వాత ఈ నూట ఎనిమిది నాణేలను పసుపు పచ్చ వస్త్రంలో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టడం వలన సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పసుపు కొమ్మలు ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి తెచ్చి పసుపు కొమ్మతో లక్ష్మీదేవిని అర్చన చేయాలి. వాటిని కూడా పసుపు పచ్చ వస్త్రంలో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టడం వలన మన ఇంట్లో ఉన్న బంగారం రెట్టింపు అవుతుంది. అంతేకాదండి, మనం బంగారం ఎక్కువగా కొంటూ ఉంటాము. వచ్చిన బంగారం తాకట్టుకు వెళ్లకుండా మన దగ్గరే స్థిరంగా ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని చిల్లర నాణేలతో అలాగే గవ్వలతో చప్పుడు చేసుకుంటూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలండి. ఇక్కడ నేను పారిజాతపు పువ్వులతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటున్నాను. అలాగే నూట ఎనిమిది రూపాయి నాణేలతో కూడా లక్ష్మీ అష్టోత్తరంతో పాటు కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకుంటానండి. ప్రతి సంవత్సరం దీపావళి అమావాస్య రోజు ఈ పూజా విధానాన్ని అయితే ఖచ్చితంగా ఆచరించుకుంటాను. ఈ పూజా విధానాన్ని ఆచరించిన తర్వాత అత్యంత అద్భుతమైన ఫలితం అయితే వచ్చింది. కాబట్టి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ విధంగా పూజనైతే చేసుకుంటానండి. మీకు ఉపయోగపడుతుందని వీడియోనైతే చేస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి మిస్ అయిన వారు వచ్చే దీపావళి అమావాస్య రోజు ఈ పూజా విధానాన్ని ఆచరించండి. అంతేకాదండి, మనం ప్రతి అమావాస్యకి పన్నెండు గంటలకి అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధన చేయడం వలన సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం మన సొంతం అవుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని దీపావళి అమావాస్య రోజు నిశిత సమయంలో ప్రత్యేకంగా ఆరాధన చేసుకోవాలండి. అయితే చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది, దయ్యాలు తిరిగే సమయం, పైగా అమావాస్య రోజు ఎవరైనా పన్నెండు గంటలకి లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారా అని డౌట్ అయితే వచ్చే ఉంటుంది. అవునండి, ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకుంటేనే అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక్కసారి ఈ పూజ విధానాన్ని ఆచరించి చూడండి. తర్వాత క్రమం తప్పకుండా మీరే ఈ పూజ విధానాన్ని ఆచరించుకుంటారు. ఈ విధంగా మనం రూపాయి నాణాలతో లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం పారాయణ చేసిన తర్వాత నిండుగా ధూపం వేయాలండి. కానీ మనం చప్పుడు మాత్రం చేయకూడదు. ఇంట్లో ఉన్న వారు చూస్తే ఏమి కాదు, కానీ బయట ఉన్న వారు మాత్రం మనం ఈ పూజ చేసే సమయంలో చూడకూడదు. ఆ తర్వాత పాయసన్నం లేదంటే బహుబీజ ఫలం, దానిమ్మ పండు, అరటి పండు ఇలా మనం ఏదైనా నైవేద్యంగా సమర్పించాలండి. దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవి సూక్ష్మ రూపంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి మన కంటికి కనపడకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నైవేద్యం సమర్పించాలండి. ఆ తర్వాత కర్పూర నీరజన హారతి కూడా సమర్పించాలి. అయితే మన ఇంట్లోకి వచ్చిన లక్ష్మీదేవికి తాంబూలం కూడా సమర్పించాలండి. ఆ తర్వాత ఈ విధంగా కొన్ని పువ్వులు, కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని, అమ్మ మహాలక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోయి లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకోవాలండి. ఈ విధంగా పూజ మొత్తం అయిన తర్వాత మరుసటి రోజు ఇక్కడ పెట్టిన చిల్లర నాణాలు, అలాగే గోమతి చక్రాలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు వీటన్నిటిని ఒక వస్త్రంలో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. ఈ విధంగా దీపావళి అమావాస్య రోజు పన్నెండు గంటల తర్వాత ఈ పూజ విధానాన్ని అయితే ఈ విధంగా చేసుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయడం వలన నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. Thank you.